Hello everyone, welcome to Shakbhu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నేను ఈరోజు fish pulusu చేస్తున్నాను. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక 3 to 4 small size onions తీసుకొని ఒక 4 పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసుకొని మిక్సింగ్ బౌల్లో యాడ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్మాల్ సైజ్ బౌల్స్ సరిపోతాయండి. అలాగే ఇందులో ఇప్పుడు గసగసాలు, ఒక స్పూన్ ఆఫ్ జీలకర్ర యాడ్ చేయాలి. ఆనియన్స్ అన్నీ యాడ్ చేయడం వల్ల మన fish pulusu అనేది చాలా టేస్టీగా రావడమే కాకుండా మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు fish pulusu చేసే కడాయి పెట్టుకొని అందులో 3 tablespoon of oil add చేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయాక మనం ముందుగా ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ యాడ్ చేసుకున్నాక ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. అంటే కొంచెం పచ్చివాసన ఉంటుంది కదా, అది పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ మన పులుసులో. ఇప్పుడు మూత ఓపెన్ చేసుకొని ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. అల్లం పేస్ట్ యాడ్ చేసుకొని కలిపేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులో ఒక 2 tablespoon of salt add చేసుకోవాలి. యాజ్ పర్ టేస్ట్ అండి, ఎవరి సాల్ట్ టేస్ట్ తగ్గట్టు వాళ్ళు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అయ్యాక మనం మళ్ళీ మూత ఓపెన్ చేసుకొని చూసుకోవాలి. చూసారండి, పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది. ఇలా మొత్తం ఫ్రై అయిపోయింది అంటే గ్రేవీ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న ఫిషెస్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఫిషెస్ మొత్తం యాడ్ చేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలండి. అంటే ఆయిల్ అనేది ఫిష్ ముక్కలకి మంచిగా పట్టాలన్నమాట. జాగ్రత్తగా కలుపుకోవాలి, లేకపోతే ముక్కలు అనేవి ఇరిగిపోతాయి. ఈ గ్రేవీ అనేది మన ఫిష్ పులుసుకి మంచి టేస్ట్ ఇస్తుంది కాబట్టి ప్రతి ముక్కకి పట్టేలాగా కొంచెం ఓపిక్గా మెల్లగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో చింతపండు రసం యాడ్ చేసుకోవాలండి. చింతపండు రసం అనేది ఎవరి పులుపు టేస్ట్ తగ్గట్టు వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక half glass of water add చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం, అలాగే 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి.
ఇలా ధనియా పౌడర్ అండ్ కారం యాడ్ చేశాక ఒకసారి కలుపుకోవాలి. జాగ్రత్తగా కలుపుకోవాలండి, ఫిష్ ముక్కలు అనేవి విరిగిపోకుండా చూసుకోవాలి. అందుకనే నేను వుడెన్ స్టిక్ యూస్ చేస్తున్నాను. వుడెన్ స్టిక్ యూస్ చేయడం వల్ల పీస్ అనేది ఎక్కడ విరిగిపోకుండా వస్తుంది. అలాగే ఇందులో ముక్క మురిగే వరకు వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. అలా ఒక 10 మినిట్స్ వరకు వెయిట్ చేయాలి.
ఇప్పుడు ఒక 10 మినిట్స్ అయిపోయాక లిడ్ ఓపెన్ చేసి చూసుకోవాలండి. మధ్యలో అసలు మూత ఓపెన్ చేయకూడదు. ఇలా ఉండడం వల్ల ఫిష్ ముక్క అనేది ఉడికిపోతుంది. మళ్ళీ ఇప్పుడు ఒకసారి కలుపుకొని లిడ్ పెట్టి క్లోజ్ చేసుకోవాలి.
ఒక 5 మినిట్స్ అయ్యాక లిడ్ ఓపెన్ చేసుకొని ఇందులో ఒక 1 స్పూన్ ఆఫ్ జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకోవాలి.
కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకున్నాక మళ్ళీ లిడ్ పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఒక 2 మినిట్స్ అయ్యాక లిడ్ ఓపెన్ చేసి చూసుకుంటే చూసారా, ఆయిల్ అంతా పైకి తేలుతుంది. అంటే మన fish pulusu రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో మనం పైనుంచి లైట్గా కొత్తిమీర యాడ్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే గుమగుమలాడే fish pulusu రెడీ. ఇప్పుడు సర్వింగ్ టైం. చూసారండి ఫిష్ ముక్క ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే fish pulusu థిక్నెస్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. దీన్ని మనం రైస్లో కానీ చపాతీలో కానీ సర్వ్ చేసుకోవచ్చు. రెండింటిలోకి టేస్ట్ అదిరిపోతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe to more videos. Shakbhu vlogs. Thank you.